Bharat Maldives మధ్య కొంతకాలంగా విభేదాలు తలెత్తాయి. అయితే ఈ వైరాన్ని పక్కన పెట్టి మళ్లీ మైత్రిని పెంచుకునేందుకు ఇరువైపులా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే maldives విదేశాంగ మంత్రి మూసా జమీర్తో భేటీ అయ్యారు భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్. ఈ సందర్భంగా పలు కీలక ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఇకపై మాల్దీవ్స్లోనూ upi చెల్లింపులు జరిపేలా ఓ అగ్రిమెంటుపై ఇద్దరూ సంతకం చేశారు. ఈ ఒప్పందంతో మాల్దీవ్స్ల టూరిజం సెక్టార్పై సానుకూల ప్రభావం పడుతుందని జయశంకర్ అభిప్రాయపడ్డారు. ఈ మేరకు ఎంఓయూపై సంతకం చేసినట్లు వెల్లడించారు. మాల్దీవ్స్లో 3 రోజుల పాటు పర్యటించారు జయశంకర్. త్వరలోనే భారత్ మాల్దీవ్స్లో upi సర్వీసులు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. X వేదికగా ఓ సుదీర్ఘ పోస్టు పెట్టారు. National Payments Corporation of India త్వరలోనే మాల్దీవ్స్లో డిజిటల్ చెల్లింపుల వ్యవస్థను అందుబాటులోకి తీసుకొస్తుందని స్పష్టం చేశారు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.